ఇల్లందు పట్టణం సత్యనారాయణపురం ఒకటో వార్డులో ఆదివారం గ్రామ దేవత ముత్యాలమ్మ తల్లి బోనాల వేడుకను ఊరు ఊరంతా ఏకమై సాంప్రదాయ రీతిలో మేళతాళాలతో ముత్యాలమ్మ జాతరను నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ పెద్దలు వెంకన్న సార్, ఎర్రసంగి వెంకన్న మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఆనవాయితీ ప్రకారం ముత్యాలమ్మ తల్లి జాతరను గ్రామంలోని పిల్లలు, పెద్దలు అందరూ కలిసి సందడిగా నిర్వహిస్తూ వస్తుంటామని, ఈ సంవత్సరం కూడా అమ్మవారికి మొక్కులు చెల్లించుకోవడం జరిగిందన్నారు. గ్రామంలో ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో, పాడి పంటలతో రైతులు సంతోషంగా ఉండేలా అమ్మవారి దీవెనలు ఉండాలి అని ఈ సందర్భంగా గ్రామ పెద్దలు ఆకాంక్షించారు. కార్యక్రమంలో సిహెచ్ వెంకన్న, నీలం ఎల్ల మందారావు, అప్పారావు, సత్యనారాయణ, తోట ఉపేందర్, రాజు, వెంకటేశ్వర్లు, రవి తదితరులు పాల్గొన్నారు.
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అక్కడ గుళ్ళ.
నన్నెందుకు ఇక్కడ?
కొట్టురా ఇక.
ఈరోజు మన సత్యనారాయణపురము ఒకటో వార్డు ఇల్లందు మున్సిపాలిటీ నందు శ్రావణ మాస బోనాల సందర్భంగా మన సత్యనారాయణపురం గ్రామంలో ముత్యాలమ్మ తల్లి ఆదివారం రోజు ముత్యాలమ్మ తల్లి శ్రావణ భోగాలు బోనాలు వెళ్ళటం జరిగింది. ఊరు ఊరంతా చాలా ఆనందోత్సవాలతో, సంబరంతో, మేళ తాళాలతోని చాలా చక్కగా అందరూ మహిళామణులు, అందరూ చిన్నలు పెద్దలు అందరూ కూడా ఈరోజు మన సత్యనారాయణపురం గ్రామంలో మరి ముత్యాలమ్మ తల్లి బోనాలు చెల్లించడానికి చాలా ఆనందోత్సవాలతోని రావడం జరిగింది. ప్రతి సంవత్సరం జరుపుకునే ఆనవాయితీగా మరి ఈ సంవత్సరం చాలా భక్తులంతా కూడా అధిక సంఖ్యలో పాల్గొన్నారు. మరి ఈ ముత్యాలమ్మ తల్లి గ్రామ దేవత మన సత్యనారాయణపురం గ్రామంలోని మరి చిన్నలు పెద్దలు రైతులు అందరూ కూడా మరి సుఖ సంతోషాలతోని, మా ఆనందోత్సవాలతోని, ఆయురారోగ్యాలతోని, పాడి పంటలతోని మళ్ళీ విలసిల్లాలని చెప్పేసి మన ముత్యాలమ్మ తల్లిని మరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఆ తల్లి అన్ని కోరికల్ని గ్రామంలో ఉన్న చిన్న పెద్దల్ని అందరినీ, పిల్లా పాపల్ని, రైతుల్ని అందరినీ కూడా చల్లగా కాపాడాలని ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై ముత్యాలమ్మ తల్లి, జై ముత్యాలమ్మ తల్లి.